హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి హ్యాండ్స్ స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో చూద్దాము. ముందు వీడియోలో నేను కటింగ్ చూపించానండి. ఇప్పుడైతే స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలి, ఫ్రంట్ పార్ట్లో ముడతలు రాకుండా. బ్లౌజ్ కటింగ్ వచ్చేసి నేను ముందు వీడియోలో చూపించాను. అలాగే బ్లౌజు స్టిచ్చింగ్ కూడా ముందు వీడియోలో అయితే చూపించాను. ఇప్పుడు హ్యాండ్స్ వరకే స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు హ్యాండ్స్ని రెండుగా ఇలా తీసి కింద వైపున సన్నగా ఒక కుట్టు అయితే వేసుకోవాలి. ఒక పావించు మందంలో ఇలా ఫోల్డ్ చేసుకొని ఒక కుట్టు అయితే వేసుకోవాలి. ఇలా కుట్టు వేసిన తర్వాత ఇప్పుడు ఒక అరించు మందంలో మళ్ళీ ఫోల్డ్ చేసుకొని ఒక కుట్టు అయితే వేసుకోవాలి. మీరు హ్యాండ్స్కి పట్టి ఎంత పెట్టుకోవాలి అనుకున్నప్పుడు మనం ముందుగానే కటింగ్ చేసుకునేటప్పుడే పట్టి మనకి ఎంత కావాలనేది అంతవరకు కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఒక లూజ్ కుట్టు అయితే వేసుకోవాలి. మీరు హెమ్మింగ్ చేసేటప్పుడు మనం లూజ్ కుట్టు విప్పుకుంటాం కాబట్టి అందుకని లూజ్ కుట్టు అయితే వేసుకోవాలి. 5 నెంబర్ మీద పెట్టేసి కుట్టు వేసుకున్నట్టయితే విప్పుకోవడానికి ఈజీగా ఉంటుంది. అలాగే మీరు స్టిచ్చింగ్ చేసేటప్పుడు మనం ఇలా కుట్టు వేయకపోయినా కూడా అందాజుగా తెలుసుకొని మనం ఫోల్డ్ చేసి జాయింట్ చేసుకునేటప్పుడు కుట్టు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు సేమ్ ప్రాసెస్లో మరొక హ్యాండ్ కూడా చిన్న పావించు మందంలో ఇలా కుట్టు అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఒక అరించు మందంలో ఇలా ఫోల్డ్ చేసుకొని మనం ఇలా చేతితోటి ఇలా అనుకున్నట్టయితే మనకి కుట్టు అనేది నీట్గా పడుతుంది. ఇలా సర్దుకుంటూ ఒక లూజ్ కుట్టు అయితే వేసుకోవాలి. ఇప్పుడు చూడండి, కుట్టు నీట్గా వచ్చింది కదా. ఇప్పుడు మరొక హ్యాండ్ తీసుకొని దీనిపైన రివర్స్లో పెట్టుకోవాలి. మనకి కుట్లు వచ్చేసి పై వైపుకు ఉండాలి. ఇలా పెట్టిన తర్వాత ఇప్పుడు బ్లౌజ్ హ్యాండ్ పొడవు వచ్చేసి ఎంత ఉందనేది మనం బ్లౌజును తీసుకొని ఒక్కసారి అయితే కొలుచుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ తీసుకొని హ్యాండ్ పొడవు ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోవాలి. మనకి కుట్టు ఎక్కడ దాకా ఉంటుందో అక్కడైతే ఒక చిన్న టిక్ పెట్టుకొని ఇప్పుడు హ్యాండ్ లూజ్ కూడా ఒక టిక్ అయితే పెట్టుకోవాలి. హ్యాండ్ జాయింట్ చేసేటప్పుడు మనకి ఎంత మందంలో కుట్టు వెళ్ళిపోతుందో అంతవరకు అయితే ఒక టిక్ పెట్టుకొని అదైతే ఎక్స్ట్రా కట్ చేసుకోవాలి. అలాగే పైనుంచి ఇలా సన్నగా ఒక టిక్ అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, ఆ ఎక్స్ట్రా క్లాత్ను కూడా కట్ చేసుకొని ఇప్పుడు హ్యాండ్ కరువు వచ్చేసి ఒక ఇంచు మందం వదిలేసుకొని ఇప్పుడు చూడండి, అటువైపు నుంచి ఇటువైపుకి ఇలా తిప్పుకొని మిడిల్లో ఒక టిక్కు పెట్టుకొని ఇప్పుడు హ్యాండ్స్ ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇప్పుడు మనం మధ్యలో ఒక టిక్ అయితే పెట్టుకున్నాం కదా, పై వైపున 1 ఇంచు మందంలో గ్యాప్ వదిలేసి మనం ఒక టిక్ పెట్టుకున్నాం కదా, అక్కడ నుంచి క్రాస్గా ఇలా తీసుకోవాలి. మనకి కుట్టు ఎంతవరకు పడుతుందో అక్కడ వరకు మాత్రమే తీసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇంతవరకు అయితే చేసాం కదా కటింగు. ఇప్పుడు ఆ కొంచెం కూడా మనం క్రాస్ తీసేసుకోవాలి. పై వైపు నుంచి ఆ కొంచెం కూడా తీసుకున్నట్టయితే మనకి బ్లౌజ్ కుట్టిన తర్వాత హ్యాండ్స్ దగ్గర కుచ్చులు రాకుండా, అలాగే ఫ్రంట్ పార్ట్లో మనకి కుచ్చు అనేది రాకుండా చాలా నీట్గా ఉంటుంది. అలా కట్ చేసిన తర్వాత మనకి ఫ్రంట్ పార్ట్ గుర్తు కోసం మార్కర్ తోటి ఒక లైన్ అయితే గీసుకున్నట్టయితే మనకి ఫ్రంట్ పార్ట్ గుర్తుంటుంది. ఇలా ఇంతేనండి, సింపుల్గా హ్యాండ్ కటింగ్ అయితే చాలా బాగుంటుంది. మనకి ఫ్రంట్ పార్ట్లో ముడతలు రాకుండా చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఇంతేనండి సింపుల్గా. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.